జూలై తొమ్మిదవ తేదీన కార్మిక సంఘాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా సార్వత్రిక సమ్మెను చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె దేశంలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికుల యొక్క భవిష్యత్తుకు చాలా కీలకమైనటువంటి సమ్మె. ఈ సమ్మె ద్వారా కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చట్టాల్ని వెనక్కి కొట్టాల్సిన బాధ్యత ఈరోజు కార్మిక వర్గం ముందున్నది. ఆ కార్మిక వర్గాన్ని కొన్ని శక్తులు పక్కదోవ పట్టిస్తూ ఉన్నాయి. వాటి నుంచి రక్షించి ఇవాళ దేశ ప్రజలని, కార్మిక వర్గాన్ని రక్షించే బాధ్యత కార్మిక వర్గం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఈ సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘటిత రంగం, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి అన్ని కార్మికులు, అదేవిధంగా స్కీమ్ వర్కర్సు, రాష్ట్ర వ్యాప్త రంగాలు, అదేవిధంగా స్థానిక రంగాలు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటారు. ఈ సమ్మెకి ఇప్పటికే ప్రజా సంఘాలు, కార్మిక కర్షక సంఘాలు, రైతు సంఘాలు అన్నీ కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించినాయి. ఈ జూలై తొమ్మిదిన జరిగే సమ్మెను భారత communist party Marxist, C P M party రాష్ట్ర కమిటీ కూడా, ఆల్ ఇండియా కమిటీ కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఉంది. జూలై తొమ్మిదిన జరిగే సమ్మెలో ఈ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా సమ్మెలో భాగస్వామ్యమయ్యి కార్మిక వర్గానికి అండగా నిలబడతారని చెప్పి తెలియజేస్తాను. ఆ రకంగా ఈ సమ్మెలో మొత్తం పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.